అందరికీ నమస్కారం మిత్రులారా. నేను మీ శేషగిరి సృష్టి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకు వృషభ రాశి మే మాసాలు చెప్పబోతున్నాను. ఎందుకంటే ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఒకవేళ చేసి ఉన్నా మళ్ళీ ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోస్ మీకు రీచ్ అవుతున్నాయో లేవో నాకు కొద్దిగా సందేహంగా ఉంది. So I request you to all, మీరు కొద్దిగా ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు వీడియోస్ మీకు చేరుతుంటాయి. మీరు చూసండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక విషయానికి వస్తే వీరికి గురుబలం కొద్దిగా పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. జన్మరాశిలోకి గురుడు సంచారం జరుగుతుంది. కావున వీరికి కొంత ఆర్థికంగా మెరుగుపడే అవకాశాలు ఈ మాసం ఎక్కువ కనిపిస్తున్నాయి. గతం సంవత్సరం అంతా బాగా ఖర్చులతోటి, ఆర్థిక సమస్యలతోటి ఇబ్బంది పడ్డ వీరు ఇప్పుడు కొంత వెసులుబాటు లభిస్తుంది. ఆర్థికంగా ఎవరిని సహాయ సహకారాలు ఉండకుండా, అప్పులు చేయాల్సి రాకుండా ఈ సంవత్సరం అప్పులు తీర్చే మార్గం పడతారు. ఆదాయం పెరుగుతుంది, పలు విధాల ఆదాయం లభిస్తుంది. కుటుంబంలో అభివృద్ధి, సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. గతంలో చేదరించిన వారు, గతంలో అవమానించిన వారు మిమ్మల్ని గౌరవిస్తారు, మీకు గుర్తింపునిస్తారు. రాజకీయ రంగంలో వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు మంచి పదవులు, గుర్తింపు లభిస్తుంది ఈ సంవత్సరం. ఇంకా వివాహం కాని యువతి యువకులు కూడా ఈ సంవత్సరం శుభకాలంగా చెప్పవచ్చు. వారికి వివాహం జరిగే అవకాశాలు ఈ ఏడు పుష్కలంగా ఉన్నాయి. విదేశీయానం చేయాలనుకుంటున్న విద్యార్థులకి, ఉద్యోగస్తులకు కానివ్వండి, విదేశీయాన అవకాశాలు ఈ మాసం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు, కొత్త వ్యాపారాలు, జాయింట్ వ్యాపారాలు, భాగస్వామ్య వ్యాపారాలు చాలా లాభిస్తాయని చెప్పవచ్చు. ఈ మాసం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీకు ఉన్నత విద్యార్థులైతే ఉన్నత విద్యా ప్రాప్తం ఉంటుంది. గతంలో ఏదైనా అనారోగ్యం కనుక మీకు ఇబ్బంది పెట్టుంటే గత సంవత్సరం అనారోగ్యం తొలగి మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. స్వస్థత చేకూరుతుంది. రుణాలు తీరుతాయి, శత్రువుల బాధ తీరుతుంది. ఇంకా మీకు భాగస్వామ్య వ్యాపారాలు, కొత్త జాయింట్ వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రారంభించేందుకు కూడా ఇది మంచి అవకాశంగా చెప్పవచ్చు. సినిమా రంగం వారికి అద్భుతంగా ఉంటుంది. రాజకీయ రంగం వారికి విశేషంగా యోగిస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానిపై నేను ఈ నెంబర్పై సంప్రదించి నాతో జాతకం చెప్పించుకోవచ్చు. Thank you.